స్థానిక బీజేపీ అభ్యర్థి ప్రకటి బీజేపీ అభ్యర్థి అనుకోండి, సీనియర్ నాయకురాలుగా డీకే అరుణ గారిని వయసు రీత్యా వారి అనుభవ రీత్యా గౌరవిస్తున్నా. ఇంతకుముందు మా పార్టీలో ఉన్నప్పుడు కూడా ఆ రకంగానే వివరించాం. కానీ ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తే మాత్రం బాధ అనిపిస్తూ ఉంది. మాట్లాడే విధానం కూడా పశ్చాత్తాపంతో కూడినటువంటి నైరాశ్యంలో మాట్లాడుతూ ఉంది డీకే అరుణ అని అనుకుంటున్నాను నేను. దయచేసి అర్థం చేసుకోండి, పశ్చాత్తాపం ఎందుకు? ఈ రోజు డీకే అరుణ అంటేనే తెలిసి తెలంగాణ రాష్ట్రం మొత్తం తెలిసేటట్టు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ తల్లి లాంటిది విడిచిపెట్టి వస్తే వచ్చి పది సంవత్సరాలుగా ఏం కాలేకపోతే, ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి ఏం కాలేకపోతే అన్నటువంటి పశ్చాత్తాపం అయితే ఉంది. అరే కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టి ఆ పశ్చాత్తాపంతో పాటు ఒకవేళ ఉండి ఉంటే నేను ఈరోజు ఏదో స్థానంలో ఉంటుంటే కదా అన్నటువంటి నైరాశ్యం కూడా కనబడతా ఉంది. కనుక పశ్చాత్తాపంతో కూడినటువంటి నైరాశ్యంలో మాట్లాడుతుంది డీకే అరుణమ్మ గారని భావిస్తూనే, వారు సీఎం గారిని గౌరవించకపోయినా నేను మాత్రం మా పక్కన నియోజకవర్గ నాయకురాలుగా కలిసి పనిచేసిన నాయకురాలుగా వారిని గౌరవిస్తా. నేను అలా మాట్లాడలేను. కానీ జడ్పీటీసీగా మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి అంటే అరే what nonsense it is. ఏం ఆలోచనతో మాట్లాడుతున్నారు మీరు? అఖిల భారత భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షురాలుగా ఉండి గ్రామ నాయకురాలుగా మాట్లాడుతున్నావు. అఖిల భారత ఉపాధ్యక్షురాలు మీరు, కానీ గ్రామ నాయకురాలులాగా మాట్లాడుతూ ఉన్నారు. ఎస్ బరాబర్ జడ్పీటీసీ చేసిండు రేవంత్ రెడ్డి, జడ్పీటీసీ చేసిండు, ఎమ్మెల్సీ చేసిండు, ఎమ్మెల్యే చేసిండు, ఎంపీ చేసిండు, పీసీసీ ప్రెసిడెంట్ చేసిండు, ఈరోజు సీఎం అయిండు. ఎక్కడన్నా ఒకరోజు ఆ లైన్ తప్పిందా మీ విషయంలో కానీ మీ పార్టీ విషయంలో కానీ? మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా రాజకీయాల్లో డీకే అరు అరుణ గారు అనేవారు ఒక అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డ్ లాంటి రాజకీయ నాయకురాలు. మొత్తం భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు ఉన్నటువంటి రాజకీయాలు ఒక తరం నుంచి ఇంకో తరానికి అధికారం అన్నది బలా బదలాయింపబడుతున్నటువంటి సంధికాలం ఇది. అంటే ఆ తరము ప్రభావం తగ్గిపోయింది, కొత్త తరము రేవంత్ రెడ్డి సంపత్ కుమార్ల తరము ప్రభావం పెరుగుతుంది. ఇది ప్రాక్టికల్, భారతదేశం మొత్తం కనబడుతుంది, తెలంగాణ రాష్ట్రంలో కనబడుతుంది, మహబూబ్నగర్ జిల్లాలో కనబడుతుంది. ఈ పరిస్థితులలో వారు హుందాగా వారి స్థాయికి వివరించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మరి ఒకసారి ఇక్కడ స్థానికంగానే గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి కానీ అంత ఘాటుగా ధీటుగా ఇంకో రకంగా పోవాల్సిన అవసరం లేదేమో అని తెలియజేస్తా ఉన్నాను.